సుబ్బమ్మ, ఇద్దో మా ఇంట్లో కొత్త క్యారెక్టర్ సుబ్బమ్మ వచ్చేసింది.
హ్మ్. ఆ!
అవును, నిన్ను సుబ్బమ్మ అని పిలిస్తే బాగుంటుందా, సుబ్బు అని పిలిస్తే బాగుంటుందా?
ఆ!
ప్రేమగా.
నువ్వు ఎట్లన్నా పిలుచుకో మేడం. నువ్వు ఎట్ట పిలిచినా నాకు ప్రేమే.
కాదు, సుబ్బు అంటే బాగుంటుందా?
ఆ!
ఈరోజు నన్ను మునగ చెట్టు ఎక్కిచ్చేసింది మా సుబ్బు.
ఆ!
ఏంటంటే, మేడం అక్కడ నిల్చున్నట్టే ఉంటావు, ఎప్పుడు చేసి వెళ్తావు టిఫిను?
ఆ! అవును మేడం. నాకు నిన్న అదే ఆడ నిలబడినట్టుండవు, మరి ఎప్పుడు చేశావో, మరి పోయి ఆడ కూర్చుంటివి. నిన్న మా అమ్మాయి వాళ్ళతో కూడా అన్నా, మేడం ఎప్పుడు చేస్తుందో, మేడం నిలబడినట్టు ఉంటుంది, ఎప్పుడు చేసి పెడుతుందో పెడుతుంది నాకు అని గుర్తు చెప్పాను మా అమ్మాయికి.
నువ్వు అట్ట పొగిడావు, నేను ఇప్పుడు మునగ చెట్టు ఎక్కేస్తా, పుసిక్కిన పడ్డాను అనుకో.
ఆ? మునగ చెట్టు ఏమి ఎక్కువ నువ్వు. ఆహా.
సో ఈ కోపంగా ఉన్నప్పుడు సుబ్బమ్మ అంట, ఓ ప్రేమగా ఉన్నప్పుడు సుబ్బు అంట, అంతేనంటావు.
ఆ. ఆ. ఎట్నన్నా పిలుచుకో మేడం. నువ్వు ఎట్ట పిలిచినా నాకు మంచిదే, నాకు బాగా సంతోషమే.
ఓకే, అది ఈసారి నుంచి, ఈ రోజు నుంచి ఇంకా మా ఇద్దరు వీడియోలు కూడా కంటిన్యూగా వస్తూ ఉంటాయి.
అది. ఆ, సరే అమ్మా.